హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు బిగ్ బాస్ లోపలికి ఎంటర్ అవ్వబోతున్నాం. ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ లాకేసింది. మళ్ళీ లాక్ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా వెళ్ళాలి అనుకున్న టైంలో అలాగే చాలామంది బిగ్ బాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఉంటారు. డెఫినెట్గా వాళ్ళు కూడా ట్రై చేయండి, పక్క ఏదో ఒకరోజు ఛాన్స్ వస్తుంది. బిగ్ బాస్లో ఛాన్స్ కొట్టేయండి, ఆట ఆడండి, గెలవండి. మొత్తానికైతే ఇప్పుడు బిగ్ బాస్ ఓపెన్ కాలేదు, సీజన్ 8 అయిపోయింది, సీజన్ 9 కోసం వెయిట్ చేస్తున్నారు. ఇదైతే బిగ్ బాస్ ఆఫీస్. అంటే ఇక్కడ ఆడిషన్స్ జరుగుతుంటాయి. వాళ్ళకి అప్లికేషన్ పెట్టి బిగ్ బాస్ దానికి ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళు సెలెక్ట్ అయిపోతే బిగ్ బాస్ 9 సీజన్లోకి ఎంటర్ అవబోతున్నారు. సో మొత్తానికైతే ఇది అన్నపూర్ణ స్టూడియోస్, ఏఎన్ఆర్ గారు స్థాపించిన అన్నపూర్ణ స్టూడియో. దాదాపు ఇక్కడ కొన్ని వేల మంది పనిచేస్తుంటారు, టెక్నీషియన్స్ వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు. ఈ సెట్లో మాత్రం రవితేజ గారి కొత్త సినిమా ఏదో స్టార్ట్ అయిపోతుంది. లోపలికి ఎంట్రీ ఉండదు మనకు, జస్ట్ బయట నుంచి చూడడమే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే లోపల ఒక షూటింగ్ జరుగుతుంది.
ఇక్కడ చాలా ఫ్లోర్స్ ఉంటాయండి, అంటే ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క షూటింగ్ జరుగుతూ ఉంటుంది.
రవితేజ మూవీ, కొత్త మూవీ.
దాన్ని బట్టి ఇది లైటింగ్స్, తర్వాత వచ్చేసి వెహికల్స్ అన్నీ షూటింగ్కి వచ్చిన వెహికల్సే. అక్కడ చూస్తున్నారుగా మనకి వెనకాల నుంచి వెళ్తున్నారు ఆర్టిస్టులు. ఇదైతే సెట్ వర్క్ జరుగుతుంది. ఇది ఇంకో సెట్ వర్క్ జరుగుతుంది. అది సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సెట్లోకి వెళ్తారు, అది షూట్ జరుగుతుంది. ఈ స్టూడియోలో చాలా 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 సెట్స్ ఉన్నాయి, ఏసీ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇది ఇందులో అయితే ఒక షూట్ జరుగుతుంది. యాక్చువల్లీ తీయకూడదు, తర్వాత ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం రావచ్చు. ఎవరికి తెలియకుండా తీయాల్సి వచ్చింది, అది మీకు చూపించడానికే. మొత్తానికైతే షూట్లోకి వెళ్తున్నారు. మన జవాన్స్ గెటప్తో మోడల్స్ కలకల్లాడిపోతుంది మొత్తం షూటింగ్తో. చాలా బిజీగా ఉంది అన్నపూర్ణ స్టూడియోస్. ఈ అన్నపూర్ణ స్టూడియో దాదాపుగా 50 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు. అంటే ఈ అన్నపూర్ణ స్టూడియో కట్టి 50 ఏళ్ళు అవుతుందన్నమాట. మొత్తానికైతే మన అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక మంచి పని చేసి ఇది ఒక అన్నపూర్ణ స్టూడియో కట్టించేశారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది డబ్బింగ్ స్టూడియోస్. ఇక్కడ ఇది జస్ట్ 7 ఎకర్స్ మాత్రమే, పైకి వెళ్తే ఇంకా పెద్దగా ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలామంది వర్కర్స్ ఉన్నారు. మనం చూస్తున్నాం పైనే మన అక్కినేని గారు 50 ఇయర్స్ అనే బోర్డ్.
ఇదైతే మన రాజమౌళి గారి షూటింగ్ స్పాట్. ఇప్పుడు రాజమౌళి గారు ఇప్పుడే లోపలికి వెళ్తున్నారు. అక్కడ చాలామంది బౌన్సర్స్ ఉన్నారు. మనకైతే అలో లేదు, బట్ ట్రై చేశాను మీకోసం, అవ్వలేదు.
ఫ్రెండ్స్, వీడేంటి తమ్నైల్లో ఒకటి పెట్టి టైటిల్లో ఒకటి పెట్టి వీడు చూపిస్తుంది ఏంటి, మాట్లాడుతుంది ఏంటి మీరు అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, దానికి ఒక క్లారిటీ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో రెగ్యులర్గా నేను చూస్తున్న కొన్ని వీడియోస్లలో మొబైల్ ఉన్న ప్రతి ఒక్కడు ఒక వీడియో పెడుతున్నాడు. ఫ్రెండ్స్ నన్ను బిగ్ బాస్లో పంపాడు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నేను మెకానిక్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నేను హోటల్లో పనిచేస్తాను ఫ్రెండ్స్. పనిచేయండి, తప్పులేదు. బిగ్ బాస్కి వెళ్ళండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, తప్పులేదు. బిగ్ బాస్ వెళ్ళడానికి ప్రేక్షకుల్ని అడ్డు పెట్టుకొని వెళ్ళడమేంటో, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చేస్తుందేంటో చూసాం. కొన్ని సీజన్లో చూసాం, కొంతమందిని చూసాం. అది చూసిన తర్వాత జనాలకు కూడా అర్థమైంది, అందరూ డ్రామా ఆర్టిస్టులే. ఇక్కడ మన దగ్గర చేసింది ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత చేసేది ఒకటి, గెలిచిన తర్వాత చేసేది ఇంకొకటి అని చెప్పి జనాలకు కూడా తెలుసు. అంటే ఇప్పుడు బిగ్ బాస్ వెళ్ళడం తప్పు నేను అని ఎప్పుడు చెప్పలేదు. వెళ్ళండి, మీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే, లేదంటే బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. అక్కడ మీకు కొన్ని అంటే అక్కడ ఉంటే కొన్ని ఆడిషన్ జరుగుతుంటాయి, చేయండి. సెలెక్ట్ అయితే ఆడండి, గెలవాలనిపిస్తే గెలవండి, ఏదైనా చేయండి. కానీ జనాలను మాత్రం మోసం చేయదండి ప్లీజ్. ఆల్రెడీ గత సీజన్లలో కొంతమంది ఆటగాళ్ళు కేటుగాళ్ళు వచ్చారు, పోయారు. వాళ్ళ జనాలను నమ్మించి సింపతితో గెలిచి వచ్చిన తర్వాత అక్కడ స్టేజ్ మీద ఏదైతే ఉందో అది మాట్లాడిన తర్వాత జనాలు ఏమనుకుంటే, అబ్బా వీడు మంచోడురా బాయ్, వీడిని గెలిపించిన తప్పులేదన్నారు. వచ్చిన తర్వాత డ్రామాలు ఆడుతున్నారు వీడు, అది నేను పెద్ద సెలబ్రిటీని ఏమో తిప్పుతూ ఉంటారు. జనాలకు పెద్ద విషయం కాదు, నీ మీసం తిప్పుడు, కట్టుడు, తిట్టుడు మొత్తం తీసేశారు. అవన్నీ మానుకోండి. నేను కేవలం మన బిగ్ బాస్ సెట్ ఎలా ఉందో జస్ట్ చూపించాను. నేను చూడ్డానికి వెళ్ళానంతే తప్ప నేను బిగ్ బాస్కి సెలెక్ట్ కాలేదు. ఏదో అదృష్టం అంటే చెప్పలేము. కేవలం నా 35,000 సబ్స్క్రైబర్ల కోసం వాళ్ళు చూస్తారో చూడరో, నేను వెళ్ళిన చోట ప్రతి ప్రతి వీడియోని చూపించాలన్నది నా కోరిక. అంతకుమించి నేను వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో ఇబ్బంది కలిగించాలనో ఎప్పుడు అనుకోలేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you, bye bye. ఇందులో నాకు ఎవరు target కాదు, ఎవరు వెళ్ళినా నాకేం అవసరం లేదు. ఎందుకంటే జస్ట్ మీ వల్ల, మీరు చేసే పని వల్ల బిగ్ బాస్ అన్నా, బిగ్ బాస్కి వెళ్ళాలన్నా పాపం అంత కష్టపడి నాగార్జున గారు చేస్తున్న కృషి కూడా వేస్ట్ అవుతుంది. అంతకుమించి ఏం లేదు. నాకు ఎవరి మీదనో చెప్పాలనో ఎవరినో అనాలనో నాకు అస్సలు లేదు. దయచేసి అర్థం చేసుకోండి. Thank you.